హాయ్ అండి, ఈరోజు చింత చిగురు పచ్చి రొయ్యలు కర్రీ వండి చూపిస్తానండి. పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి రైస్లో తినడానికి. ముందుగా మూడు గుప్పుళ్ళు చింత చిగురు శుభ్రం చేసుకుని కడుక్కుని పక్కన పెట్టాను. ఒక హాఫ్ కేజీ రొయ్యలు తీసుకుని పొట్టు తీసి శుభ్రం చేసి ఇలా స్టవ్ మీద మూకుడు పెట్టి దాంట్లో వేసేసానండి. ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసి బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా కూడా మగ్గిపోతుందండి. మయమయంగా కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటేస్తూ ఉంటాయి. చూడండి, చక్కగా మగ్గిపోయాయి. స్టవ్ మీద పాను పెట్టి ఆయిల్ వేసి ఒక రెండు ఉల్లిగడ్డలు ముక్కలుగా కట్ చేసుకుని వేస్తున్నాను. ఈ ఉల్లి ముక్కలు బాగా మగ్గనివ్వాలండి. ఇలా మగ్గుతున్న ఉల్లి ముక్కల్లో మూడు పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. ఇవి కూడా బాగా మగ్గనిచ్చుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని బాగా చూసారా ఇలా వేపుకోవాలి. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేలాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఉడకబెట్టి పక్కన పెట్టిన రొయ్యల్ని వేసేసి బాగా ఆయిల్ పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు రెండు స్పూన్లు కారం, రుచికి సరిపడగా కల్లుప్పు వేస్తున్నాను. ఒక స్పూను ధనియాలు, జీలకర్ర మొగ్గలు వేపుకున్న పౌడర్ అండి ఇది, ఒక స్పూన్ వేసాను. ఇప్పుడు బాగా కలుపుకొని సరిపడగా వాటర్ యాడ్ చేసుకోవాలి. చూడండి, కొద్దిగా పోస్తే సరిపోతుంది వాటరు, ఎందుకంటే ఆల్రెడీ మనం రొయ్యల్ని ఉడకబెట్టేసాము. మూడొంతులు రొయ్యలు ఉడికేపోయాయి. ఇప్పుడు మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ కర్రీ ఉడకనిచ్చి చింత చిగురిని ఇలా వేళ్లతో మెదుపుకుంటే చాలా బాగుంటుందండి. శుభ్రం చేసిన చింత చిగురిని ఇలా మెత్తగా మెదిపేసి ఇప్పుడు మూత తీసి కొంచెం వాటర్ ఉండగా, అంటే చూడండి కొద్దిగా ఉంది కదండి, ఇలా ఉండగా ఇలా కొద్దిగా వాటర్ ఉండాలి. ఇప్పుడు చింత చిగురిని వేసేస్తున్నాను. ఇలా వేసిన చింత చిగురు రొయ్యలన్నిటికి పట్టేలాగా బాగా కలుపుకున్నాను. ఇలా రొయ్యలకు పట్టేలాగా బాగా కలుపుకుని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేస్తున్నాను. ఎందుకంటే పులుపు రొయ్యలకి పట్టాలి కదా. చూసారా, వేడివేడిగా చింత చిగురు రొయ్యల కర్రీ అయితే రెడీ అయిపోయింది. చివరిగా ఒక గుప్పుడు కొత్తిమీర వేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసాను. చింత చిగురు పచ్చి రొయ్యలు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. అసలు చింత చిగురు రొయ్యల కర్రీ ఇష్టం లేని వారంటూ ఉండరు కదండి, అందరూ ఇష్టపడతారు. చాలా బాగుంటుందండి చింత చిగురు పచ్చి రొయ్యల కర్రీ. నేనైతే ఒక ఫైవ్ డేస్ వరుసగా పెట్టేసిన తినేస్తాను. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. ఉప్పు కారం అన్నీ సరిపోయాయి. నేనైతే భోజనం పెట్టుకుని తినేస్తున్నానండి. నాకు బాగా ఆకలేస్తుంది చింత చిగురు కూర చూస్తూ ఉంటే. ముద్దకు రొయ్య కాడికి తింటుంటే అస్సలు వావ్ అండి, సూపర్ అన్నమాట. మీరు కూడా ట్రై చేయండి. చింత చిగురు చాలా బాగుంటుందండి రొయ్యల్లో కాంబినేషను. మీకు కూడా నచ్చింది కదండి, లైక్ అండ్ కామెంట్ చేయండి.